ఏపీ ఎన్నికల్లో కూటమి ప్రభంజనం ధాటికి వైసీపీ కుదేలైంది. ఆ పార్టీ సీనియర్ నేతలతో సహా మంత్రులందరూ కూడా ఓటమి పాలయ్యారు. అన్ని జిల్లాల్లోనూ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి క్లీన్ స్వీప్ చేశాయి. మ్యాజిక్ ఫిగర్ దాటి ప్రభుత్వం ఏర్పాటు చేసేందుకు సన్నద్ధమవుతోంది టీడీపీ. ఇదిలా ఉంటే ఏపీలో టీడీపీ, జనసేన కూటమి విజయంపై, అలాగే వైసీపీ ఘోర ఓటమిపై క్రికెటర్ హనుమ విహారి సెటైరికల్ ట్వీట్ చేశారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ 10 సంవత్సరాల పట్టుదల, ప్రణాళిక ఇప్పుడు అధికారం తెచ్చిపెడుతోందని క్రికెటర్ హనుమ విహారి తెలిపారు. ఘన విజయం దిశగా సాగుతున్న చంద్రబాబు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్ కు అభినందనలు అని ఆయన ట్వీట్ చేశారు. కర్మ ఎప్పుడూ విఫలం కాదు అంటూ వైసీపీని ఉద్దేశించి క్యాప్షన్ పెట్టారు. కాగా ప్రస్తుతం ఈ ట్వీట్ ఇంటర్నెట్లో వైరల్గా మారింది.